RSS ఎందుకు మౌనంగా ఉంటోంది? బీజేపీలో అమిత్ షా, మోదీల విధానమే అమలవుతోందా? బీజేపీ ఫక్త్ రాజకీయ పార్టీగా మారిపోయిందా? హిందూ సిద్ధాంతాలు పట్టించుకోవట్లేదా? ఉత్తరప్రదేశ్లో పన్నా ప్రముఖులు అలకపాన్పు నెక్కారా? దక్షిణ భారతంలోనూ బీజేపీ గ్రాఫ్ ఆర్ఎస్ఎస్ మూలంగా పడిపోతోందా? ఉత్తరప్రదేశ్ అలీగర్లో హజ్ యాత్రపై మోదీ ప్రసంగం దేనికి సంకేతం? తెలంగాణ జగిత్యాల సభలో అమిత్ షా ముస్లిం రిజర్వేషన్ వ్యాఖ్యకు విరుద్ధం కాదా? అవినీతి అక్రమాలు చేసేవారికే మోదీ, అమిత్ షాలు పెద్దపీట వేశారా? ఇంతకు ఈసారి ఎన్నికల్లో ఎన్డీఏకు ఆర్ఎస్ఎస్ షాకిస్తోందా?
ఈసారి ఎన్నికల్లో ఎన్డీఏకు చాలా ఎదురుదెబ్బలు తగలనున్నాయా? మొదటి నుంచి బీజేపీ వెన్నంటి నిలిచి కర్త కర్మ క్రియ అంతా తానే అయిన ఆర్ఎస్ఎస్ ఈసారి ఎన్నికల్లో మౌనంగా ఉంటోందా? దీని ప్రభావం ఎన్నికపై పడనుందా? అసలు ఆర్ఎస్ఎస్ ఇంత నిర్లిప్తంగా ఎందుకుంటోంది? ఆర్ఎస్ఎస్ భావజాలంతో క్రియాశీలకంగా దేశం మొత్తం బీజేపీకి వెన్నుముకగా నిలిచినా పన్నా ప్రముఖులలో తీవ్ర అసంతృప్తి గూడు కట్టుకుందా? తమ సేవల్ని అవసరం మేరకు వినియోగించుకొని ఆ తర్వాత కరివేపాకులా తీసి పడేశారన్న కోపం మోదీ, అమిత్ షాలపై ఉందా? ప్రముఖులే మిన్నకుంటే బీజేపీకి బూత్ మేనేజ్మెంట్ చాలా సవాలుగా మారనుందా? ఇంటింటికి తిరిగి ప్రజలతో మాట్లాడి వారిని ఒప్పించి మెప్పించి పోల్ బూత్ దాకా తీసుకువచ్చే ప్రధాన యంత్రాంగం ఈసారి చేతులు కట్టు కూర్చోనుందా? ఇవన్నీ ప్రశ్నలకు అవును అనే సమాధానమే లభిస్తోంది. ఇంతకు బీజేపీకి ఏమైంది? దాని పూర్వ వైభవం ఎందుకు మసకబారుతోంది? కారణాలేంటి? ఒక్క ప్రముఖుల విషయంలోనే కాదు, చాలా విషయాల్లో బీజేపీకి ఆర్ఎస్ఎస్ కి మధ్య అంతరం పెరిగిపోయిందా? ఈసారి ఎన్నికల్లో అది పూడ్చలేనందుగా మారిందా అన్న సందేహాలు విశ్లేషకుల్లో తలెత్తుతున్నాయి. 2014 నుంచి ఉత్తరప్రదేశ్లో అమిత్ షా సారథ్యంలో పన్నా ప్రముఖులు బలోపేతమయ్యారు. ఇప్పటిదాకా బీజేపీ ఎన్నికల్లో విజయం సాధించడంలో వీరి పాత్ర గణనీయం. దేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ ప్రముఖులు చాలా క్రియాశీలకంగా ఉన్నారు. దేశవ్యాప్తంగా మిలియన్ల సంఖ్యలో ఉన్న పన్నా ప్రముఖులది బలమైన నెట్వర్క్. వీరు బీజేపీని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. గత 10 ఏళ్లుగా బీజేపీ అఖండ విజయ సాధన వెనుక వీరి శ్రమ ఉంది. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని బాగా వంట పట్టించుకున్న ప్రముఖులు ప్రతి 50 ఇళ్లకు ఒకరు చొప్పున ఉంటారు. అక్కడి ప్రజలతో నిత్యం మమేకమవుతూ బీజేపీపై వారికి సదాభిప్రాయం కలిగేలా చూడటం, ఎన్నికల సమయంలో వారి ఓట్లు ఖచ్చితంగా పార్టీకే పడేలా చూడటం వీరి ప్రధాన బాధ్యత.
అయితే గత 5 ఏళ్లుగా యూపీలో పన్నా ప్రముఖులు పార్టీ విధానంతో విసిగెత్తిపోయారన్నది ప్రధాన వాదన. సీఎం యోగీనాథ్ మొదలు ఎమ్మెల్యే చోటా నేతల దాకా ఎవరూ తమను గాని తమ వినతులు గాని పట్టించుకోవడం లేదని వీరి బాధ. వీరి వినతులు అంత పెద్దవి కూడా కావు. అవి ప్రజల నిత్య సమస్యలపైనే. వీధి దీపాల గురించో, మురుగు కాల్వల గురించో, ట్రాఫిక్ పోలీసులు అనవసరంగా వేసిన చలాన్ల గురించో, ఇంతే. కానీ వీటిని కూడా వినిపించుకునే స్థితిలో నేతలు లేరని వారు చాలా బాధపడుతున్నారని తెలుస్తోంది. అందుకే ఈసారి ఎన్నికల్లో చాలా ముభావంగా పట్టించుకోకుండా ఉన్నారని సమాచారం. పైగా ప్రజల్లో వీరి పట్టు కూడా సడలిపోయిందని అంటున్నారు. మొదటి 2 దశల ఎన్నికల్లో ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దాదాపు 11, 12 పోలింగ్ శాతం పార్టీకి తగ్గిందని పరిశీలకులు అంటున్నారు. ఈ ప్రమాదాన్ని పసిగట్టిన అమిత్ షా 2 రోజుల క్రిందట కాన్పూర్లో దాదాపు 300 మంది పన్నా ప్రముఖులతో భేటీ అయ్యారు. వారితో చర్చించారని తెలుస్తోంది. దీన్ని బట్టే ప్రముఖుల పాత్ర ఎన్నికల్లో ఎంత కీలకమో తెలుస్తోంది. అంతేకాదు, బీజేపీకి వారు ఎంత దూరమయ్యారో కూడా అర్థమవుతోంది. ఈసారి ఎన్నికల్లో ప్రముఖులు దూరమయ్యారనేది కేవలం ఒక అంశం మాత్రమే. ఆర్ఎస్ఎస్ సైద్ధాంతిక ఆలోచనలు బీజేపీలో ఇమిరటం లేదని తెలుస్తోంది. కారణం, ఇప్పుడు బీజేపీ కేవలం అమిత్ షా, మోదీల ఆలోచనల మేరకు పనిచేసే పార్టీగా మిగిలిపోవడమే అని పరిశీలకుల వ్యాఖ్య. బీజేపీ ఫక్తు రాజకీయ పార్టీలు కేవలం అధికారం లక్ష్యంగా ఎన్నో నిర్ణయాలు, చర్యలు తీసుకుంటున్నారు. ఇవేవి ఆర్ఎస్ఎస్ కు మింగుడు పడటం లేదన్నది వాస్తవం. నల్లధనం వెనకేసుకున్న బడా బడా ధనవంతుల్ని కొమ్ము కాయడంలో బీజేపీకి మించిన వారు లేరన్న మాట వినిపిస్తోంది. వారికి అన్ని విధాలా వెసులుబాట్లు కల్పించడంలో ముందంజగా ఉంటోందని అంటున్నారు. పార్టీలో కూడా నేతలు అవినీతి అక్రమాలకు పాల్పడితే వారిపై చర్యలు దాదాపు శూన్యమే అని అంటున్నారు. మహారాష్ట్రలో సర్కారు కూల్చడానికి ఏక్నాథ్ షిండే ప్రయోగం కావచ్చు, మిగిలిన రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీ నేతల్ని కేసుల్లో ఇరికించి వారిపై సిబిఐ, ఈడీలను ఉసిగొల్పడం కావచ్చు. ఇవన్నీ బీజేపీకి అంటుకుంటున్న మరకలుగానే ఆర్ఎస్ఎస్ చూస్తోందని వాదన. ఇక ముస్లింల ఓట్లను ఆకర్షించేందుకు బీజేపీ చేస్తున్న ప్రయత్నాలను కూడా ఆర్ఎస్ఎస్ తప్పుపట్టే పరిస్థితి. తాజాగా ఉత్తరప్రదేశ్ అలీఘర్లో పబ్లిక్ ర్యాలీని ఉద్దేశిస్తూ మోదీ చేసిన ప్రసంగంలో హజ్ యాత్ర గురించి ఉంది. గతంలో హజ్ యాత్ర కోటా తక్కువగా ఉండేది. దీని కారణంగా ఘర్షణలు, లంచాలు, ఇన్ఫ్లుయెన్స్లు చోటు చేసుకునేవి. ఇవి ఉన్నవారే హజ్ యాత్రకు వెళ్లే పరిస్థితి. అయితే ఇండియాలోని ముస్లిం సోదరుల కోసం హజ్ కోటా పెంచాల్సిందిగా సౌదీ అరేబియా రాజును అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడు ఇండియాలో కూడా హజ్ కోటా పెంచాము, వీసా నిబంధనలు సడలించాము. గతంలో ముస్లిం సోదరీమణులు, తల్లులు హజ్ కు ఒంటరిగా వెళ్లేవారు కాదు. ఇప్పుడు మెహ్రాం లేకుండానే వెళుతున్నారు అని ప్రసంగించారు మోదీ. మరి ఈ విధానం ఆర్ఎస్ఎస్ కు ఎలా ఒప్పిదమవుతుంది? అయితే మోదీ, అమిత్ షాలు ఏ మతాన్ని, కులాన్ని ఉత్తినే భుజానికి ఎత్తుకోరు అన్నది వాస్తవం. ఇదే అమిత్ షా తెలంగాణ జగిత్యాల సభలో ముస్లిం రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెప్పారు. ఎక్కడ ఎవరి ఓట్లు వస్తాయో అక్కడ ఆ మాట మాట్లాడే ఫక్తు రాజకీయ పార్టీగా బీజేపీ మారిందనే ఆర్ఎస్ఎస్ ఆరోపణ. రథయాత్ర, బాబ్రీ మసీద్, రామజన్మభూమి వివాదాలు బీజేపీని చాలా కాలం ముందుకు నడిపించాయి. ఇచ్చిన మాట ప్రకారం అయోధ్యలో రామాలల్లా మందిరం నిర్మించామని మోదీ, అమిత్ షాలు అంటున్నా ఆర్ఎస్ఎస్ మాత్రం మౌనంగా ఉంటోంది. రామమందిర నిర్మాణానికి 500 కోట్లు ఖర్చయితే ప్రచారానికి 600 దాకా ఖర్చయిందని వారు అంటున్నారు. ఇక ఈసారి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ మాటకు బీజేపీ ఏమాత్రం విలువనివ్వట్లేదని తెలంగాణలో సీట్ల వ్యవహారమే చెబుతోంది. హైదరాబాద్లో మాధవి, నల్లగొండల సైదులకు టికెట్ ఇవ్వరాదని ఆర్ఎస్ఎస్ నేతలు స్థానిక నేతలపై ఒత్తిడి తెచ్చినా వారికే టికెట్లు దక్కాయి. అందుకే ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని బాగా వంట పట్టించుకున్న రాజాసింగ్ మౌనంగా దూరంగా ఉన్నారని అంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి బీజేపీలో క్రియాశీలకంగా పనిచేసిన సోము వీర్రాజు, విష్ణు, కేఎల్ఎన్లకు టికెట్లు దక్కలేదు. అక్కడ తెలుగుదేశం అధినేత చంద్రబాబు మాటే నెగ్గిందని, ఎవరికి ఇవ్వాలో తానే నిర్ణయించి వారికి ఇచ్చారని అంటున్నారు. ఈ వ్యవహారాలన్నీ ఆర్ఎస్ఎస్ కు మింగుడు పడటం లేదని పరిశీలకులు అంటున్నారు. అప్పటి బీజేపీలో ప్రముఖ నేతలందరూ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వారే. మాజీ ప్రధాని వాజ్పేయి, అద్వానీ, నరేంద్ర మోదీ లాంటి రాజకీయ దిగ్గజాల మూలం ఆర్ఎస్ఎస్ లోనే ఉన్నాయి. అయితే అప్పటి బీజేపీకి ఇప్పటి బీజేపీకి చాలా వ్యత్యాసం ఉందని పరిశీలకులు అంటున్నారు. గతంలో ఆర్ఎస్ఎస్ చెబుతుంది, బీజేపీ చేస్తుంది అనేలా ఉండేది. సిద్ధాంతపర నిర్ణయాలు, కీలక సూచనలు ఇవన్నీ ఆర్ఎస్ఎస్ చేసేది, వాటిని బీజేపీ అమలు చేసేది. అయితే కాలక్రమేణా బీజేపీలో ఆర్ఎస్ఎస్ రంగు, రుచి, వాసన తగ్గిపోతున్నాయి. అమిత్ షా, మోదీ జట్టు కట్టినప్పటి నుంచి బీజేపీ ఇద్దరు నేతల అభిరుచులకు అనుగుణంగానే నడుస్తోందన్న మాట లేకపోలేదు. మోదీ, అమిత్ షాలు బీజేపీని హిందూ మతపర శక్తిగా కన్నా ఓ స్వాతంత్ర రాజకీయ పార్టీగా బలోపేతం చేసేందుకే ప్రయత్నించారు. అందుకే ఆర్ఎస్ఎస్ భావజాలానికి విరుద్ధంగా చాలా నిర్ణయాలు తీసుకున్నారు, తీసుకుంటున్నారు అన్న విమర్శ వినిపిస్తోంది. అందుకే ఈసారి ఎన్నికల్లో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ తదితర రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ భావజాలాలతో పనిచేసే పొన్న ప్రముఖులు దూరంగా ఉంటున్నారని, దీని ప్రభావం తప్పకుండా ఎన్నికలపై పడనుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తాజాగా మరోసారి థర్డ్ ఫ్రంట్ గురించి వ్యాఖ్యానించారు. ఈసారి ఎన్డీఏ కూటమికి 200 లోపే సీట్లు వస్తాయని, ప్రాంతీయ పార్టీల అవసరం తప్పకుండా ఉంటుందని, థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి తనే కీలకంగా వ్యవహరిస్తానని వ్యాఖ్యానించారు. మరి బీజేపీ ఇప్పటికైనా ఈ ప్రమాద ఘంటికలు చప్పుడు వింటోందా? తప్పును సరిదిద్దుకొని ఆర్ఎస్ఎస్ తో కలిసి సాగే వీలుందా? లేదా సమయం దాటిపోయిందా? ఇవన్నీ తెలియాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చేదాకా ఆగాల్సిందే.